Praise the Lord. అందరు ఎలా ఉన్నారు? దేవుని బిడ్డగా నీలో దయుందా? లేని వారికి ఏమైనా సహాయం చేయగలుగుతున్నావా? నీ దగ్గరకు వచ్చి చెయ్యి చాపి సిగ్గు విడిచి అడిగిన వారికి ఉన్నా లేదని చెప్తున్నావా? నీలో దయ ఉందా లేదా? ఇంకొకటి, నీలో సత్యముందా? అంటే నిజముందా? సత్యంగా నువ్వు మాట్లాడగలుగుతున్నావా? సత్యం చెప్పగలుగుతున్నావా? అబద్ధంలో బ్రతుకుతున్నావా? ఇవి రెండు దేవుని బిడ్డలుగా మనల్ని మనం పరిశోధించుకోవాలి. ఎందుకంటే ఈరోజు దేవుని వాగ్దానం, దయను సత్యమును నీవు కంఠభూషముగా ధరించుకొనుము.